ambedkar గారి విగ్రహం నూట ఇరవై ఐదు అడుగులు తారీఖున మన ముఖ్యమంత్రి విజయవాడలో నూట ఇరవై ఐదు అడుగుల ఎత్తున ఉండే ambedkar విగ్రహాన్ని ప్రారంభం చేయబోతున్నాడు. దానికి జిల్లా స్థాయిలో ఒక మీటింగు, అదేవిధంగా నియోజకవర్గ స్థాయిలో ఒక మీటింగు, అదేవిధంగా మండల స్థాయి, తర్వాత గ్రామ స్థాయిలో ఖచ్చితంగా అఫీషియల్గా, ఇదేమి పొలిటికల్కి సంబంధించినది కాదు, అఫీషియల్గా ఖచ్చితంగా గ్రామ స్థాయిలోకి తీసుకెళ్ళండి. ambedkar యొక్క ఆశయాలని మనం నెరవేరుస్తున్నాం. అంత భారీ ఎత్తున ఒక విగ్రహాన్ని ఏర్పాటు చేస్తున్నాం. ఎస్సీల మీద, ఎస్టీల మీద, బీసీల మీద, మైనార్టీల మీద ప్రేమ అనేది మనం తెలియజేయాలి. కాబట్టి ఖచ్చితంగా అందరూ కూడా పంతొమ్మిదో తారీఖున ప్రతి ఒక్క సచివాలయం నుంచి ప్రభుత్వం తరపునే ఒక బస్సులు ఏర్పాటు చేసి ఆరు సచివాలయం కలిపి ఒక బస్సు ఏర్పాటు చేయబోతున్నారు. దానికి ఆ బస్సులో ఒక ఒక లీడర్ టైప్లో ఏర్పాటు చేసి మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశ ఆదేశాల మేరకు వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ప్రతి ఒక్క సచివాలయంలో ఏడుగురు, మనకి మెయిన్గా ఏడుగురిని, మరి ముఖ్యంగా దళితుల్ని ఏర్పాటు చేయాలనేది ఒకటి. కానీ మనం ఇక్కడ ఏంటంటే అన్ని కులాలకి అన్ని మతాలకు సంబంధించిన సంబంధించిన విగ్రహం కాబట్టి ambedkar గారిది ఖచ్చితంగా అందరం కూడా ప్రతి ఒక్క సచివాలయానికి ఏడుగురిని సెలెక్ట్ చేసుకొని ఆ ఏడుగురు పేర్లని ఖచ్చితంగా ఒక పా మీకు ఒకటి పాంప్లెట్ ఇస్తాం ఈరోజు రాత్రి కానీ రేపు. ప్రతి ఒక్క సచివాలయానికి అది పేరు రాస్తే ఆ పేరు నమోదు చేసి మనం పార్టీ ఆఫీస్కి, అదేవిధంగా సెంట్రల్ ఆఫీస్కి పంపించేస్తాం. ఈ విధంగా ఆ ఫార్మేట్ ద్వారా మనం అన్ని పేర్లు, వాళ్ళ ఫోన్ నంబర్లు అన్నీ ఇస్తే వాళ్ళు ఎక్కడెక్కడ అకామిడేషన్ అనేది కూడా క్లియర్ కట్గా మనకి ఏర్పాటు చేస్తున్నారు. అంటే ఆరు సచివాలయం కలిపి ఒక బస్సు ఏర్పాటు చేస్తున్నారు. ఒకవేళ ఎక్కువ ఉందనుకోండి, దానికి నేను నేను బేర్ చేయడానికి కూడా రెడీ అయిపోయినాం. అంటే ఒకవేళ if in case మన కొంతమంది ఆ గ్రామంలో ఏడు కాకుండా పది మంది అయిపోయి సచివాలయానికి ఏడే లిమిటేషన్ పెట్టినారు. ఒకవేళ ఎక్కువ మోతాదులో మనకి మన కార్యకర్తలు చూడాలి, ఆ ambedkar విగ్రహాన్ని చూడాలి, అక్కడ ఉండే మీటింగ్ చూడాలి అని అనుకుంటే ఖచ్చితంగా నేను కూడా బస్సు ఏర్పాటు చేస్తాం. దాంట్లో ఫస్ట్ అయితే ఒక ఏడు మందిని, తర్వాత ఇంకా ఎవరైనా వచ్చే వాళ్ళు ఉంటే కూడా మనం చిన్నగా నోట్ చేసుకొని దాన్ని ఏ విధంగా అకామిడేట్ చేయాలనేది ఆలోచిద్దాం. ఇదేంటంటే తర్వాత మన ప్రభుత్వం తరపున అదేవిధంగా పార్టీ తరపున ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు. అంత ఈజీగా ఏం తీసుకోలేదు, ప్రతిష్టాత్మకంగా తీసుకొని దీన్ని దాదాపు నాలుగు వందల నలభై కోట్ల విగ్రహం అది.
అక్కడ చూస్తే అసలు ఇంకా ఎక్కడ ఉండదేమో మన మన దేశంలో ఒక విగ్రహాన్ని పద్నాలుగు పదహైదు ఎకరాల్లో విగ్రహం పెట్టి అన్నీ సంబంధించిన పెద్ద మహానుభావుని యొక్క జీవిత చరిత్రలు కావచ్చు, లైబ్రరీ అన్నీ రకరకాలుగా మ్యూజియం కావచ్చు సంబంధ ఏర్పాటు చేశారు.
ధృవీకరణకు ఆయనకు సంబంధించినటువంటి
కాబట్టి మనం కూడా దాన్ని చూసి ఇన్స్పైర్ అయ్యి మనము మనం వచ్చి ప్రభుత్వం గురించి కానీ జగనన్న అంబేద్కర్ మీద ఉన్న ప్రేమని ఖచ్చితంగా ప్రజలు ఎక్కడ కూడా ఎవరు కూడా సాహసం చేయలేదు ఇంత సిస్టమేటిక్గా.
ఈ పద్ధతులకు కూడా తెలియ
ఏదో ఆరాకొర వేస్తునే వాళ్ళేమో కానీ ఒక సిస్టమేటిక్గా ఒక పద్ధతి ప్రకారము ఒక ఒక సీక్వెన్స్, ఈ నెల వస్తుంది, ఈ నెల వస్తుంది, ఈ నెల వస్తుంది అనే ఒక పద్ధతి ప్రకారము ప్రజలకి ఎవరైతే అర్హత ఉందో అందరు కూడా డబ్బులు వేయడం అనేది, ఆర్థికంగా వాళ్ళు నిలబెట్టడం అనేది చాలా చాలా అసలు చాలా మంది కోడుమూరు నియోజకవర్గంలో జెండా అయితే వైఎస్ఆర్ పార్టీ జెండా ఖచ్చితంగా కోడుమూరు నియోజకవర్గంలో అయితే ఖచ్చితంగా వైఎస్ఆర్ పార్టీ వైపు ఉంటా, వైఎస్ఆర్ పార్టీ కోసం పని ఎంతమంది ఉన్నారు అనుకుంటారు.
టార్గెట్ గ్రేట్నెస్ నా ప్రాణం ఉన్నంత వరకు ఎగరవేయాల్సిందే. పనిచేసుకుంటా ఉంటా.
కానీ నేను అట్లా ఖర్చు పెట్టిన ఎవరిని ఆ గ్రామానికి సంబంధించినప్పుడు ఆ గ్రామానికి వచ్చినప్పుడు మాత్రం మీరు మాత్రం ఖచ్చితంగా ఉండండి అబ్బా. ఆ గ్రామంలో మీరు హ్యాపీగా మీరే మిమ్మల్నే చూడాలా, మిమ్మల్నే చూడాలా ఎమ్మెల్యే పక్కన. వేరే వేరే ఊళ్ళో వస్తే వే పెద్దవాళ్ళు వచ్చిన అనుకోండి వేరే వాళ్ళని చూస్తారు. మీ గ్రామంకి వచ్చినప్పుడు ఎమ్మెల్యేని మీ పక్కన ఎమ్మెల్యే పక్కన మీరే ఉండాలని చెప్పే ఒక కాన్సెప్ట్తోని ఖచ్చితంగా మీరు బాగా ఆలోచిస్తే నేను అదే విధంగా చేశాను ఈ ఐదు సంవత్సరాలు.